రైతులందరికీ నమస్తే. నేను మీ శ్యామ్ ప్రసాద్. మీరు చూస్తున్నది agri tech discoveries ఛానల్. ఈరోజు ఈ ఛానల్లో మనం చెప్పుకునే విషయం పంట రుణం పెంపుదల గురించి చెప్పుకోబోతున్నాం. రైతుకిచ్చే పంట రుణ పరిమితిని ఎంతకు పెంచుతున్నారు, ఎప్పటి నుండి పెంచబోతున్నారన్న విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయంలోకి వెళ్లే ముందు ఈ ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వ్యవసాయానికి సంబంధించిన విషయాలు నోటిఫికేషన్ రూపంలో పొందడానికి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ తోటి రైతులకి షేర్ చేయండి. ఇక విషయంలోకి వచ్చినట్లయితే రైతులు తాను సాగు చేసే పంట సాగు ఖర్చు కోసం బ్యాంకుల నుంచి పంట రుణాలు తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి సందర్భంలో భూ యజమానుల నుంచి బ్యాంకులు ఎటువంటి పూచికత్తు అడగకుండా లేదా రైతులు తన యొక్క ఆస్తులు తాకట్టు లేదా తనఖా పెట్టకుండా పంట రుణాలు అందిస్తూ ఉంటాయి. అయితే ఏడాదికేడాది పంట సాగుపై పెట్టుబడి ఖర్చులు పెరుగుతుండటంతో రైతులు ప్రైవేటు వ్యాపారుల నుంచి అధిక వడ్డీతో రుణం తీసుకుని అప్పుల పాలవుతున్నారు. ఇలాంటి సందర్భంలో రైతులకు రుణ సదుపాయాన్ని మెరుగుపరచాల్సిన అవసరం ఎంతైనా ఉందని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ సిఫార్సుల మేరకు rbi పంట రుణ పరిమితిని లక్ష అరవై వేల రూపాయల నుంచి రెండు లక్షలకు పెంచుతున్నట్లు rbi గవర్నర్ శక్తికాంత దాస్ గారు వెల్లడించారు. rbi వెల్లడించిన ఈ ప్రకటన చిన్న మరియు సన్నకారు రైతులకు తీపి కబురు అని చెప్పవచ్చు. దీనివలన ఎనభై ఆరు శాతం చిన్న మరియు సన్నకారు రైతులకు ప్రయోజనం చేకూరనుందని పేర్కొంది. పంటల సాగుకు రైతులు పెడుతున్న సాగు ఖర్చులను, ద్రవ్యోల్బణం పెరుగుదలను పరిశీలిస్తూ rbi ఈ పంట రుణ పరిమితిని పెంచుతూ వస్తుంది. రెండు వేల నాలుగవ సంవత్సరంలో కేవలం పదివేల రూపాయలే పంట రుణ పరిమితి ఉండేది. దానికి ఏడాదికి ఏడాది క్రమక్రమంగా పెంచుతూ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో చివరిసారిగా లక్ష రూపాయల నుంచి లక్ష అరవై వేల రూపాయలకు రుణ పరిమితిని పెంచడం జరిగింది. ప్రస్తుతం ఈ పరిమితిని లక్ష అరవై వేల రూపాయల నుంచి రెండు లక్షలకు పెంచుతున్నట్లు rbi తెలియజేసింది. ఈ పెరగబోతున్న పంట రుణ పరిమితిని వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నుండి ఈ నిబంధనలు అమల్లోకి వస్తాయని తాజాగా స్పష్టం చేసింది. rbi తీసుకున్న ఈ నిర్ణయం వ్యవసాయ రంగంలో రైతుల జీవనోపాధిని మెరుగుపరిచేందుకు, వారికి అవసరమైన ఆర్థిక సౌలభ్యాన్ని అందించేందుకు ఇదొక చక్కని వ్యూహాత్మక చర్యగా వ్యవసాయ మంత్రిత్వ శాఖ అభివర్ణించింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఈ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.